మాతృదేవోభవ. SRIDHAREEYAM ASTRO YouTube channel ప్రేక్షకులకి స్వాగతాంజలి. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జూన్ నెలలో కుంభరాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది అనేది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం విశ్లేషించుకుందాము. ఇప్పుడు కుంభరాశి వారికి జన్మంలో శని సంచారం జరుగుతున్నది, ద్వితీయంలో రాహు సంచారం జరుగుతున్నది, తృతీయంలో కుజ సంచారము, చతుర్థంలో గురు సంచారము, అష్టమంలో కేతుగణ సంచా కేతుగ్రహ సంచారము జరుగుతున్నది. ఈ విధంగా ఐదు గ్రహాలు నెల రోజుల పాటు ఒకే రాశిలో ఉండేటటువంటి గ్రహాల యొక్క సంచారం గురించి తెలియజేసుకుంటున్నాము. అలాగే రవి, బుధ, శుక్రులు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశి నుండి తృతీయ చతు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం జరుగుతున్నదండి. రవి కూడా నాలుగు ఐదు స్థానాల్లో సంచారం జరుగుతున్నది. ఇక బుధుడు కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలు, శుక్రుడు కూడా చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం జరుగుతున్నది. ఇప్పుడు ఏ గ్రహం ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తుంది అనేటువంటి దాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషించుకుందామండి. ఒకటిలోనే శని అంటే కుంభరాశి వారికి జన్మల్లోనే శని నడుస్తోందండి. దీనిని కూడా ఏలినాటి శని అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ద్వితీయంలో రాహు, అది కూడా శుభ ఫలితాలను ఏమాత్రం ఇవ్వజాలదు. ఇందాక మనం చెప్పుకోవటం జరిగింది, ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి జన్మంలో అంటే కుంభరాశిలో కుంభరాశి వారికి శని సంచారము శుభ ఫలితాలను ఇవ్వజాలదు స్వక్షేత్రమైనప్పటికీ కూడాను. అలాగే తృతీయంలో కుజుడు మాత్రం బాగా యోగకారకుడు అవుతూ ఉంటాడు. తృతీయంలో కుజుడు యోగకారకాన్ని ఇస్తూ ఉన్నాడు. అలాగే మీకు ఆఫీసుల్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అందరూ మీ యొక్క మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మీరు తద్వారా మీరు చేసేటువంటి వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ముందుకి అడుగు అనుకోకుండానే ముందుకు అడుగు పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక చతుర్థంలో గురువు, చతుర్థంలో గురువు అంటే వృషభ రాశిలో గురు సంచారం జరుగుతోందండి. చతుర్థంలో గురు సంచారం కూడా గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలదు. అలాగే ఎనిమిదవ స్థానంలో కేతు గడ గ్రహం యొక్క సంచారం జరుగుతోంది. ఎనిమిదిలో గో కేతు గ్రహ సంచారం కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదండి. ఈ విధంగా ఈ ఐదు గ్రహాలలో కనుక మనం తీసుకున్నట్టయితే నెల రోజుల పాటు వేరే గ్రహంలో కదలకుండా ఉండేటువంటి వాటిలో కుజగ్రహం మాత్రం మీకు చక్కటి ఫలితాలను అందజేస్తూ ఉన్నది. ఇకపోతే నెలలో రెండు గ్రహాలలో సంచారం చేసేటటువంటి రవి, బుధ, శుక్ర గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా చతుర్థ పంచమ స్థానాల్లో శుభ సంచరిస్తూ ఉన్నాయి. అయితే రవి నాలుగు ఐదు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేసినప్పటికీ రెండు స్థానాల్లో కూడా ఆయన అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థంలో మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ తదుపరి ఆయన పంచమంలో ప్రవేశించినప్పుడు శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే శుక్రుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలలో అంటే కుంభ రాశ్యాత్ వృషభ మిథునాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆ రెండు స్థానాల్లో కూడా శుక్రుడు మనకి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అంచేత మొత్తంగా చెప్పుకోవాలి అనుకుంటే అటు కుజుడు ఇటు శుక్రుడు పూర్తిగా ఈ నెల రోజులు మీకు శుభ ఫలితాన్ని అందజేసేటువంటి గ్రహాలు. ఐదు గ్రహాలు శనిగ్రహము, రాహుగ్రహము, గురుగ్రహము, కేతుగ్రహము, రవిగ్రహము. ఈ ఐదు గ్రహాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలని మీకు సూచిస్తూ ఉన్నాయి. ఇక మీకు అనుకూలంగా ఉండేటటువంటి శుక్రుడు, కుజుడు మాత్రమే ఉన్నారు. ఇక బుధుడు తీసుకున్నట్టయితే శుభ అశుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. రెండు గ్రహాల రెండు రాసుల్లో సంచరించేటటువంటి శుక్రగ్రహాన్ని తీసుకున్నట్టయితే నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తూ ఉంది. నాలుగు ఐదు స్థానాలు రెండు స్థానాలలోనూ కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అయితే మొత్తం మీద రెండు గ్రహాలు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కుజుడు, శుక్రుడు. ఐదు గ్రహాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఒక బుధుడు మాత్రం శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఈ విధంగా ప్రత్యేకంగా ఏ గ్రహానికి ఆ గ్రహం జరిగింది చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు మనము ఈ కుంభరాశి వారికి ఏ విధంగా మనం ఫలితాలు అన్వయించుకోవచ్చు అంటే వీరికి ఈ మాసంలో బంధు మిత్రులందరితోటి కొంచెం కొంచెం విరోధం ఏర్పడే అవకాశం ఉంది. కళత్రానికి అంటే భార్యకి, సంతానానికి, శరీర పీడ అంటే శరీరానికి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరెంతో ఉత్సాహంగా ఉండాలనుకున్నప్పటికీ కూడా వాటికి భంగం కలుగుతూ ఉంటుంది. మీరు ఏ పని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అనుకూలత కలగదు. ఆ విధంగా యత్నకార్య అనుకూలం జరగకుండా ఉండే పరిస్థితి. రోగము, విచారము, పాప కార్యాచరణము, అకాల భోజనము ఇలాంటి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ధారాపుత్ర అంటే భార్య పుత్రుల యొక్క వాళ్ళతో కూడా మనకు కొంచెం విరోధం కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే స్వజనులు అంటే మన బంధువులు, వాళ్ళతో కూడా కొంచెం కలహాలకి అవకాశం కనబడుతోంది. అగ్ని వలన కూడా కొంచెము మనకి కొంచెం భయం కలిగే అవకాశం కనబడుతోంది. ఇకైతే స్త్రీ సౌఖ్యానికైతే ఏ విధమైనటువంటి లోటు లేదు. అలాగే బుద్ధి బలం బాగానే ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా బాగుంటుంది. నివాస సౌఖ్యం కూడా బాగానే ఉంటుందండి. అంటే మన ఊరిలో, మన ఇంటిలో, స్వగృహంలో మనం ఉండి సుఖం పొందే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా కనబడుతూ ఉన్నాయి. అలాగే బుద్ధి చాంచల్యం అంటే మనం చెప్పుకున్నాం కదండి. బుద్ధి చాంచల్యం అంటే ఏ రాత్రి ఒక ఆలోచన చేస్తాం, పొద్దుట ఒక ఆలోచన చేస్తూ ఉంటాం. ఏ ఆలోచన చేసినప్పటికీ కూడా అవి మనకి మన సుఖానికి కొన్ని ఆటంకాలు కలిగించినా మొత్తం మీద మన ఆలోచన అమలు చేసే అవకాశాలు బాగానే ఉన్నాయి అని చెప్పేసి మనం ఈ విధంగా విశ్లేషించుకోవచ్చు. అయితే ఎక్కువ గ్రహాలు అనుకూలత లేదు కదా అని చెప్పేసి మీరేమి కంగారు పడాల్సిన పని లేదండి. నవగ్రహాలకి ఆ మంత్రాలు చదువుకోండి, అన్నీ శుభం జరుగుతుంది. శుభం భూయాత్.